దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరికి ప్రభు నామములో నా వందనములు తెలియజేస్తున్నాను. రండి, ఈరోజు దేవుని వాక్య ధ్యానం కొరకు 84వ కీర్తన 11వ వచనాన్ని చదువుతున్నాను. అందరూ శ్రద్ధగా ఆలకించండి. దేవుడైన యెహోవా సూర్యుడును కేడమునై ఉన్నాడు. యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును. యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. దేవుడు ఈ వాక్యమును మనందరి వినికిడిలో ఆశీర్వదించునుగాక. ప్రభునందు ప్రియులారా, 84వ కీర్తనలో కోరహు కుమారులు రచించిన ఈ కీర్తనలో ఆ భక్తులు చెప్పిన మాట, దేవుడైన యెహోవా సూర్యుడును కేడమునై ఉన్నాడు, ఆయన కృపయు ఘనతయు అనుగ్రహించును. యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. దేవుని బిడలారా, మనము చదువుకున్న లేఖన భాగంలో మనకు చెప్తున్న ఒక గొప్ప మాట, యథార్థంగా ఎవరైతే బ్రతుకుతారో, యథార్థంగా ఎవరైతే నడుస్తారో వారికి దేవుడు ఏ మేలు చేయక మానడు. దేవుని బిడ్డలారా, ఈనాడు దేవుని నమ్ముకొని క్రైస్తవులుగా జీవిస్తూ మనం యథార్థంగా జీవిస్తే, యథార్థంగా బ్రతుకుతే ఖచ్చితంగా దేవుడు మనకు మేలు చేస్తాడు. ఆయన ఏ మేలు చేయక మానడు యథార్థవంతులకు. ప్రియులారా, ప్రత్యేకంగా యథార్థవంతులకు తోడుగా ఉండే దేవుడు ఆయన. యోబు గ్రంథములో మనకు మొదటి అధ్యాయం మొదటి వచనంలో చూస్తే, ఊజు అనే దేశమందు యోబు అని ఒక మనుషుడు ఉండెను, అతడు యథార్థవర్తనుడు అంటాడు. ప్రియులారా, దేవుడు ప్రత్యేకంగా యథార్థవంతులను ఆయన ఆశీర్వదించే దేవుడు, యథార్థవంతులను ఆయన కాపాడే దేవుడు, తోడుగా ఉండే దేవుడు. ప్రియులారా, గనక యథార్థవంతులకు ఆయన ఏ మేలు చేయక మానడు. ప్రియులారా, దేవుని బిడ్డలుగా ఈనాడు మనం జీవిస్తున్న మనమందరం యథార్థవంతులుగా బ్రతకాలి. మన హృదయములో, మన మనసులో ఎలాంటి ద్వేషము, పగ లేకుండా, పైన ఏదో బాగా మాట్లాడుతూ ఏదో లోపల ఏదో ద్వేషించేటట్లుగా ఉండకూడదు. యథార్థమైన హృదయము దేవునికి కావాలి. యథార్థంగా ప్రవర్తించే వాళ్ళు దేవునికి కావాలి. ముఖ్యంగా యథార్థవంతులను ఆయన ఆశీర్వదించే దేవుడు. ప్రియులారా, ఆనాడు యోబు యథార్థవంతుడుగా ఉన్నాడు.
ప్రియులారా, 15వ కీర్తనలో దావీదు భక్తుడు అంటాడు 2వ వచనంలో, యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు మరి హృదయపూర్వకంగా నిజము పలుకువాడే దేవుని రాజ్యానికి వెళతాడని. దేవుని గుడారములో నివసింపదగిన వాడు ఎవడు? ఆయన పరిశుద్ధ పర్వతమందు ఎక్కదగిన వాడెవడు అంటే యథార్థమైన ప్రవర్తన కలిగి అంటాడు. ప్రియులారా, ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న నీవు యథార్థంగా బ్రతుకుతున్నావా? యథార్థంగా జీవిస్తున్నావా? దేవుని బిడ్డలమని చెప్పుకుంటూ ప్రియులారా లోపల పెట్టుకొని పైన ఒక రకంగా మనం జీవిస్తున్నామా? యేసయ్య కూడా అన్నాడు కదా కొండ మీద ప్రసంగంలో, మీ మాట అవునంటే అవును, కాదంటే కాదని ఉండవలెను. ఒక మాట చెప్తే ఆ మాట ప్రకారమే ఉండాలి, లోపల ఒకటి దాచిపెట్టకూడదు అంటాడు. మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అంటాడు. ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న నువ్వు యథార్థంగా ఉంటే, నువ్వు యథార్థంగా జీవిస్తే దేవుడు నీకు తోడుగా ఉంటాడు, దేవుడు నిన్ను దీవిస్తాడు. నీకు ఏ మేలు కావాలో ఆ మేలు ఆయన చేస్తాడు. ఎందుకంటే యథార్థవంతులకు ఆయన ఏ మేలు చేయక మానడు. కనుక బిడ్డలారా, దేవుని బిడ్డలుగా మనం జీవిస్తున్న మనం, క్రైస్తవులుగా జీవిస్తున్న మనమందరం యథార్థవంతులుగా బ్రతుకుదాం. యథార్థవంతులకే పరలోక రాజ్యం ఉన్నది. ప్రియులారా, యథార్థవంతులకే ఆ దేవుడు మేలు చేయువాడు, యథార్థవంతులకే ఆయన తోడుగా ఉండేవాడు, యథార్థవంతులను ఆయన వర్ధిల్ల చేయువాడు, యథార్థవంతులను ఆయన ఆశీర్వదించేవాడు. ఈ వాక్యాన్ని వింటున్న మనమందరము కూడా యథార్థవంతులుగా బ్రతుకుదాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, పరమ తండ్రి యేసయ్య, మీ ఉన్నత నామానికి స్తోత్రాలు. ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. యథార్థవంతులకు ఏ మేలు చేయక మానడు అని నీ వాక్యం సెలవిస్తుంది నాయన. మీరు గొప్ప దేవుడు తండ్రి, యథార్థవంతులను విడిచిపెట్టే దేవుడు కావు, మర్చిపోయే దేవుడు కాదు నాయన. ప్రభా, యథార్థవంతులకు తోడుగా ఉండే దేవుడు, యథార్థవంతులను ఆశీర్వదించే దేవుడు తండ్రి, మీకు స్తోత్రాలు నాయన. ప్రభా, యథార్థవంతులకి పరలోక రాజ్యము అని చెప్తున్నావయ్యా. మేమందరము కూడా యథార్థవంతులుగా బ్రతకడానికి కృప చూపండి తండ్రి. లోపల దాచిపెట్టి మీదికి ఒకటి మాట్లాడము కాదు నాయన. మా మాట అవునంటే అవును, కాదంటే కాదని ఉండవాలని అంటున్నావు. యథార్థవంతులకే ఆయన ఏ మేలు చేయక మానడు అంటున్నావు. ఈ వాక్యాన్ని వింటున్న మేమందరం యథార్థవంతులుగా బ్రతికి తండ్రి ప్రభా మీ మేలు మీ ఆశీర్వాదం పొందుటకు మీరు కృప చూపమని, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డను దీవించమని, ప్రతి ఒక్కరిని యథార్థవంతులుగా సిద్ధపరచమని యేసు నామములోనే ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను యథార్థవంతులుగా సిద్ధపరచునుగాక.